అల్లూరి సీతారామరాజు జిల్లా వ్యాప్తంగా గత కొన్ని రోజులుగా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. అడ్డతీగల మండలం పలుకురావతిపాలెం 3 రోజులుగా జల దిగ్బంధంలో చిక్కుకుంది. వాగులన్నీ కూడా ఉధృతంగా ప్రవహిస్తూ ఉండడంతో పలుకురావతిపాలెం జల దిగ్బంధమైంది. దీంతో గ్రామానికి రాకపోకలు నిలిచిపోయాయి. అడ్డతీగల మండల కేంద్రానికి సుమారు 5 కిలోమీటర్ల దూరంలోనే ఉంది ఈ గ్రామం. ఎన్ని ప్రభుత్వాలొచ్చినా వంతెన కడతామని హామీ ఇవ్వడమే తప్ప కట్టడం లేదని చెప్తున్నారు స్థానికులు. మరొకవైపు మారేడుమిల్లి వద్ద సున్నంపాడు సమీపంలో నూరుకుడి గ్రామానికి వెళ్లే కాలువ కూడా ఉధృతంగా ప్రవహిస్తోంది. దీంతో పలు గ్రామాల ప్రజలు రాకపోకలకు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. గ్రామంలో కరెంటు సరఫరా కూడా నిలిచిపోవడంతో అవస్థలు పడుతున్నారు. వారం రోజుల నుంచి కరెంటు సరఫరాకు అంతరాయం కలిగినట్టుగా చెబుతున్నారు గ్రామస్తులు. కొమరంభీం జిల్లా ఏకధాటిగా కురిసినటువంటి వర్షాలకు వాగులన్నీ కూడా ఉధృతంగా ప్రవహిస్తూ ఉన్నాయి. బెజ్జూరు మండలం బాపుగూడ వాగు ఉధృతంగా ప్రవహిస్తోంది. దీంతో గ్రామస్తులు రాకపోకలకు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ములుగు జిల్లా వ్యాప్తంగా వర్షాలు దంచి కొడుతున్నాయి. దీంతో వాగులన్నీ కూడా ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. ఏటూరు నాగారం ఏజెన్సీలో వారం రోజులుగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఎగువ నుంచి గోదావరికి వరద ఉధృతి పెరుగుతోంది. రెండో ప్రమాద హెచ్చరిక కొనసాగుతోంది. రామన్నగూడెం పుష్కర్ ఘాట్ వద్ద ప్రస్తుతం 16.10 మీటర్ల వద్ద వరద ప్రవహిస్తోంది. తుపాకులగూడెంలోని సమ్మక్క సాగర ప్రాజెక్టుకి వరద భారీగా చేరుతోంది. 10,45,000 క్యూసెక్ల ఇన్ఫ్లో ఉండగా 59 గేట్లెత్తి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. మల్లికట్ట బ్రిడ్జ్ వద్ద కూడా గోదావరి ఉధృతంగా ప్రవహిస్తోంది. మంగంపేట పుష్కర ఘాట్ వద్ద గోదావరి వరద ఉధృతికి రోడ్లన్నీ కూడా కోతకు గురవుతున్నాయి. మరోవైపు వాజేడు, వెంకటాపురం మండలాల్లో గత 2 రోజులుగా వర్షాలు విస్తారంగా కురుస్తున్నాయి. ఎగువ ఛత్తీస్గఢ్లో కురుస్తున్న భారీ వర్షాలకు వాజేడు మండలం పేరూరు వద్ద గోదావరి నీటి మట్టం అంతకంతకు పెరుగుతోంది. రెండో ప్రమాద హెచ్చరికకు చేరువలో ప్రవహిస్తోంది గోదావరి. రహదారులన్నీ జలమయమయ్యాయి. పేరూరు చండ్రుపట్ల మధ్య బ్రిడ్జిపై వరద చేరడంతో రాకపోకలు నిలిచిపోయాయి. ఇక వెంకటాపురం నుంచి భద్రాచలం వెళ్లే మార్గంలో బోధాపురం రహదారిపై కూడా వరద భారీగా చేరుకుంది. దీంతో రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. టేకులగూడెం వద్ద మాగువాగు పొంగడంతో 12 రోజులుగా తెలంగాణ, ఛత్తీస్గఢ్ కూడా రాకపోకలు లేవు. వెంకటాపురం మండలంలో పాలెం వాగు జలాశయం 4 గేట్లు ఎత్తి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. రేగుమాగువాగు, అలాగే గుమ్మడివాగు, కొంగలవాగు, బల్లకట్టు వాగులు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. మత్స్యకారులు చేపల వేటకు వెళ్లొద్దని సూచిస్తున్నారు అధికారులు. అత్యవసరమైతే తప్ప ఇంటి నుంచి బయటకు రావద్దని సూచనలు జారీ చేశారు. ఇక తెలంగాణ నయాగరగా పేరున్నటువంటి బొగత జలపాతం ఉగ్రరూపం దాల్చింది. ఎగువన కురిసినటువంటి భారీ వర్షాలకు వరద చేరడంతో జలపాతం ప్రమాదకర స్థాయిలో ప్రవహిస్తోంది. దీంతో పర్యాటకులకు అనుమతి ఇవ్వడం లేదు అధికారులు.